రి ఓం సుప్రభాతం సర్వం ప్రార్థనా కరోతి శుక్లాం వరదరం విష్ణు శుభు అద్య వర్ణమాలకి సర్వీ ఉచ వదంతు అరే మూర్ఖపాని వదతురే ముఖం ముఖం అక్షరం అక్షరముచ్చారయ किम रे मूर का बाबान मुकवान न वदती अत्र आगच्छतो भवान बागे ले काम पश्यमा अरे पाणिनि हस्तले काम नई वधुषण किम मधिकम कायम करोती वा दिश्ट सम्यक पश्यमा ओ हो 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 विद्यारे का अत्रा स्थित अयोद्धे वा बाबान बागे ले विद्याले काम नास्तिकेला తర్ కథవాన్ విద్యావాన్ భవిష్యత్ గతు గృహం సత్యం మా గురువర్య సత్యం అస్ జన్మని విద్యా ప్రాప్తి శక్నోతి గురుకులాన్ త్యక్ గచ్చు విద్య రేఖా భాగ్య రేఖా విద్య రేఖా భాగ్య రేఖా విద్య రేఖా గురువర్య జాతం కస్దం రక్తం అదూనా మన హస్తరే ఎా తు విద్యేకా అహం విద్యా శక్నోమి అరే పాణిని అత్ర ఆగచ్చు భవాన్ శ్రద్ధవాన్ చలవాన్ చ వర్తాన్ లభతే జ్ఞానం ఖలు గీత అతస్వాచరూ శివస్ అనుగ్రహ విద్య ఏ భవా విద్యావాన్ భవిష్యు అనుగ్రహ తం గురువర్యవనుగ్రహ ఏ మన రక్షాకం అలమలం సలమలం నియమేన కిం నిమిత్తం తపవాచరతి దేవా మహాదేవ నమో నమ ఈదృశా ప్రాథనా ఆలిత వల్మృదే వసమ్యం భక్తభీష్టం పూరామ్యం వద వచ్చసి దేవా వ్యాకరణశాస్త్రం సర్వ్య వ్యాఘ్రముఖం వర్తతే ಅತಹ ಸರллеನ ನೂತನ ಪ್ರಯತ್ನ ವಿದಯಹ इति मम ಅಧ್ಯಯನಮೂರ್ತತೇ ಅತ್ರಭವತ ಅನುಗ್ರಹ ಅವಶ್ಯಕ ತತಾಸ್ತು ಭಕ್ತನಂ ತತಾಸ್ತು Om I O ought... Thay ought... Lana Yama Gana Nam Jhabhai... Dasha Ghadadasha... Javagada Dasha

వ్యాకరణం సిద్ధం ఏతాని మహేశ్వర ఏతాని మహేశ్వర మహేశ్వరసూత్రి వ్యాకరణం సిద్ధం వ్యాకరణం సిద్ధం శంకర శంకర శంభోశంకర శంకర